ప్రజాస్వామ్యం గురించి జగన్ మాట్లాడుతుంటే వినటానికే అసహ్యం వేస్తోందని శాసనసభాపతి అయ్యన్నపాత్రుడు అన్నారు. ప్రజాస్వామ్య విలువలు ఏంటో అతనికి తెలుసా అని ప్రశ్నించారు. ముఖ్యమంత్రి చంద్రబాబుపై జగన్ వ్యాఖ్యలు బాధాకరమన్నారు. ప్రజాస్వామ్యవాదులంతా జగన్ వ్యాఖ్యలు ఖండించాలని కోరారు. వైసీపీ సభ్యులు ఇకనైనా అసెంబ్లీకి వచ్చి వారి ప్రాంత సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని సభాపతి సూచించారు.
ఏ పౌరుడైన ప్రజాస్వామ్యం గురించి మాట్లాడితే వినొచ్చు మనం. గత మాజీ ముఖ్యమంత్రి గారు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడితే అది చాలా అసహ్యంగా ఉందండి వినడానికి కూడా. అతను ప్రజాస్వామ్యం గురించి మాట్లాడటం ఏంటి సార్? ఎప్పుడన్నా ప్రజాస్వామ్యం గురించి మాట్లాడాడా? ప్రజాస్వామ్య విలువలు ఏంటో అతనికి తెలుసా? ప్రజాస్వామ్యంలో ప్రజానాయకులు ఎలాగ ప్రవర్తించాలో తెలుసా? ఎలా మాట్లాడాలో తెలుసా? ఏమీ తెలియదండి. అతను ప్రజాస్వామ్యం గురించి మాట్లాడతాడండి. గత ప్రభుత్వంలో ఎన్ని అరాచకాలు జరిగాయి. నేను స్పీకర్గా ఇవాళ మాట్లాడకూడదు, అది మాట్లాడుతున్నాను నేను. ఎలక్షను ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా దౌర్జన్యంగా ప్రభుత్వం చేస్తున్నారు. దౌర్జన్యం చేస్తే నేను కూడా సమర్థించను. కానీ ఆ రోజు ఎన్నికల్లో మీ ప్రభుత్వంలో ఎన్ని ఎన్నికలు జరిగాయి? పంచాయతీ ఎన్నికల దగ్గర నుంచి, జడ్పీటీసీ ఎన్నికల దగ్గర నుంచి, ఎంపీటీసీ ఎన్నికల్లో అసలు నామినేషన్ వేయడానికి అవకాశం లేదు కదా. నామినేషన్ వేసి చేయడానికి వచ్చిన వాళ్ళు తరిమి తరిమి కొట్టలేదా మీరు? మీరు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడే అర్హత మీకు లేదండి. హరే కృష్ణ హరే రామ అనుకో, నీ వయసు అయిపోయింది, ఈ వయసులో నెక్స్ట్ ఎలక్షన్లు ఉండవు. ఏమి నీకు మెంటలు వచ్చిందా, పిచ్చెక్కిందా, ఏంటి మాటలేంటి? ఇది పద్ధతి కాదు కదా. ప్రజాస్వామ్య విలువలు చేసినటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఖండించవలసిన అవసరం ఉంది. ప్రతి పార్టీకి కూడా ఒక ఎజెండా ఉంటుంది. కానీ నీ పార్టీకి ఎజెండా ఏంటో నాకు అర్థం అవ్వట్లేదు, నాకు అర్థం అవ్వట్లేదు, ప్రజలకి అర్థం అవ్వట్లేదు, అసలు నీ ఆలోచన ఏంటో అర్థం అవ్వట్లేదు. ఓడుతూ ఉంటాం, గెలుస్తూ ఉంటాం. కానీ మనం ఆలోచించవలసింది ఏంటంటే, మనం అధికారంలో ఉన్నప్పుడు నాలుగు మంచి పనులు చేయాలని చెప్పి ఆలోచించాలి తప్పించి నువ్వు ఉండకూడదు, నేను ఉండకూడదు, నేనే ఉండాలా, నేనే పరిపాలన చేయాలా, రాష్ట్రాన్ని మొత్తం చూసి తీసుకోవాలా, రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేవాళ్ళని చెప్పి ఆలోచిస్తే అది ప్రజాస్వామ్య పద్ధతి కాదు. దీన్ని అందరూ ప్రజాస్వామ్యంగా ఆలోచించే ప్రతి వారు కూడా ఖండించవలసినటువంటి అవసరం ఉందని చెప్పి మీ ద్వారా ప్రజలందరికీ మనం చేస్తాను. నేను ఆ సభ్యులు మరొకసారి మీ ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తానండి. రేపు మళ్ళీ పదిహేడు పద్దెనిమిది అసెంబ్లీ వస్తుంది పడుతున్నాం కాబట్టి మీరు రెండేయా, ప్రజలు మమ్మల్ని ఎన్నుకున్నారు, ఆ ప్రాంత సమస్యలను మాట్లాడమని చెప్పి మిమ్మల్ని అసెంబ్లీకి పంపిస్తే మీరు క్వశ్చన్లు వేసేస్తున్నారు, అవి మురిగిపోతున్నాయి, వేస్ట్ అయిపోతున్నాయి, మీరు అసెంబ్లీకి రావట్లేదు. ఇది ఇది ప్రజాస్వామ్య పద్ధతి అండి, ఇది కాదు. అంచేత సభ్యులందరినీ మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నానండి, తప్పనిసరిగా క్వశ్చన్లు వేయండి. నేను అలర్ట్ చేస్తున్నాను మీకు రెండు క్వశ్చన్లు, ప్రతిరోజు రెండు క్వశ్చన్లు వస్తాయి. మీరు వచ్చే క్వశ్చన్లు మాట్లాడండి అసెంబ్లీలో, దానికి ప్రభుత్వం ఆన్సర్ ఇస్తుంది. యాజ్ ఏ ఎమ్మెల్యేగా మీ ప్రాంత సమస్యలు అసెంబ్లీలో మాట్లాడి దాని పరిష్కారం కోసం ప్రభుత్వం ద్వారా మీరు కొంచెం ఆన్సర్ తీసుకోవాలి, అది మీ బాధ్యత.
కానీ మీరు రావట్లేదు. నేనేమంటున్నానంటే మీరు వస్తారా రాదా క్లారిటీ ఇవ్వండి. వచ్చే అసెంబ్లీకి మీరు వస్తానంటే మీరు రెండు క్వశ్చన్లు అలర్ట్ చేస్తాను. మీరు రాను అని చెప్తే రానని చెప్పండి. ఆ రెండు క్వశ్చన్లు ఇంకో పార్టీకి అలర్ట్ చేస్తాను.